హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు దోశ పిండితో ఒక వెరైటీ బోండాలను చూపించాలని నేను మీ ముందుకు వచ్చాను. ఈ బోండాలకి కావాల్సింది దోశ పిండి, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు సన్నగా తరుక్కొని ఈ దోశ పిండిలో వేసుకోవాలి. దోశ పిండి కూడా రెండో రోజు అయితే పుల్లగా ఉంటుంది కొద్దిగా, ఆ పిండి అయితే బాగుంటుంది. కొద్దిగా గట్టిగా రుబ్బుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు నానవేసి ఆ పప్పును కూడా ఈ దోశ పిండిలో వేసుకొని చిన్న చిన్న బోండాల్లాగా పొయ్యి వెలిగించి బాణలు పెట్టి దాంట్లో నూనె పోసుకొని ఈ బోండాలను చిన్న చిన్నవిగా వేసుకోవటమే. మొదటిసారి కొద్దిగా వేగాక తీసి పక్కన ఉంచి మళ్ళీ రెండోసారి నూనెలో వేయించుకుంటే ఈ బోండాలు ఎర్రగా బాగుంటాయి. లోపల కూడా పిండి బాగా ఉడికి బాగా పొంగుతాయి ఈ బోండాలు. నేను దీంట్లోకి పప్పుల చట్నీ చేసుకున్నాము. వేయించిన శనగపప్పు, కొబ్బరి, కొద్దిగా ఉప్పు, పచ్చిమిరపకాయలు వేయించి తర్వాత ఈ పచ్చడికి తిరగమాత పెట్టడమే. ఈ బోండాల్లోకి ఈ వేయించిన పుట్నాల పప్పుతో చేసిన పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా తింటే ఎంతో బాగుంటాయి. ఇంకా నేను చట్నీ వేసుకొని ఒక ఐదు ప్లేట్లో పెట్టుకొని రుచి చూస్తున్నాను. ఎంతో బాగున్నాయి. పంటి కింద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, నానబెట్టిన పచ్చిశనగపప్పు ఈ చట్నీతో నంచుకొని తింటుంటే అద్భుత, అంత బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో ఒకసారి చేసుకొని నాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.